ఇవి మంచిగా గోలాలి కాబట్టి అటు ఇటు ఇలా టర్న్ చేస్తూ ఉంటే మంచిగా అన్ని వైపులా గోలుతాయి. ఇలా మంచిగా అన్ని వైపులా గోలిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని డైరెక్ట్ అయినా తినచ్చు, లేదంటే సాస్తో అయినా తినచ్చు. నాకైతే ఉత్తనే ఇష్టము, మా ఆయనకు మా చిన్నోడికైతే సాస్తో ఇష్టం అనమాట. ఎవరికి దేంతో ఇష్టం ఉంటే దాంతో తినచ్చు. నాకు దీంట్లో చక్కెర ఉంటుంది కాబట్టి నేనైతే సాస్ మ్యాక్సిమం తినను, తక్కువ ఎప్పుడో రేర్ కేసెస్లో తింటాను సాసెస్. మీలో ఎంతమందికి సాస్ ఇష్టం, ఎవరికి సాస్ ఇష్టం లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఇంట్లో చేసినవి మ్యాక్సిమం ఇష్టపడతాను. ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను మక్క గారెలు చేస్తున్నా. మీలో ఎంతమందికి మక్క గారెలు ఇష్టం కామెంట్ సెక్షన్ చెప్పండి. మక్కలలో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకున్నాము. మిక్సీ పట్టిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర, పసుపు వేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నిటిని మంచి కలిపేసుకుందాము. షుగర్ కావాలనుకుంటే షుగర్ వేసుకోవచ్చు. నేను వేరే బౌల్లో తీసుకున్నాక షుగర్ వేస్తాను. అత్తయ్య వాళ్ళు షుగర్ తినరు, మేము ముగ్గురం అయితే షుగర్ తింటాం. నాకు షుగర్ కాంబినేషన్ ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి మక్క గారెలలో చక్కెర వేసుకొని తింటే ఇష్టం తీయ తీయగా? నాకైతే ఒకప్పుడు మస్తు చక్కెర వేసుకుని తినేదాన్ని. ఇంకా మనం ఏజ్ పెరుగుతూ ఉన్న కొద్దీ మన తినేటువంటి ఆహార అలవాట్లలో మార్పు తెచ్చుకోవాలి కదా. ఇప్పుడైతే కొంచెం తగ్గించాను. ఇంకొక స్పూన్ చాలు. కొంచెం చక్కెర ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇంత కలిపేసుకుందాము. ఆయిల్ పెట్టేసిన ఆయిల్ మంచిగా వేడవనిద్దాం. ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకుందాము. వేడైపోయింది. ఇగోండి, దీన్ని మనం కావాలంటే వడలాగా వేసుకోవచ్చు, గారెలాగా. ఇవి మనము ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఒక కాటన్ క్లాత్ పైన వేసేసామనుకోండి, దీంట్లో ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. అప్పుడు మంచి గట్టిగా వస్తాయి, మంచిగా ఉంటాయి అసలు. అట్లా అవి నెల రోజులు కూడా నిల్వ ఉంటాయి. అమ్మనైతే అట్లే చేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఏంటి ఎప్పటికప్పుడు చేసుకొని తింటున్నాం కదా. అప్పుడైతే అమ్మ ఒక్కసారి మస్తు చేసి పెట్టే, మేము ఈవినింగ్ స్నాక్స్ కానీ పొద్దున చాయ్ తాగేటప్పుడు కానీ అవే తినేవాళ్ళము. ఇప్పుడు మనం ఏంటి ఇప్పుడు కావాలి ఇప్పుడు వేసుకుని తింటున్నాం కదా. అప్పుడు ఏంటంటే వాళ్ళకి పని ఉంటుంది కదా, మనం అంటే ఇప్పుడు ఖాళీగా ఉన్నాము చేసి పెట్టేస్తున్నాం ఎప్పటికప్పుడు. అప్పుడు అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళాలి రావాలి అవన్నీ కాబట్టి ఒకసారి చేసి పెట్టేవాళ్ళు. మంచి చాలా బాగుంటాయి టేస్ట్. ఇదిగోండి, ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకుందాం. అంతే, చాలా యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క మక్కగారెలు అయితే మంచి ఫ్లఫీగా బాగుంటాయి. ఒకప్పుడు ఏంటంటే ఎక్కువ చేసి పెట్టుకునే వాళ్ళము, ఎందుకు అంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేవాళ్ళం కాబట్టి. ఇలా మనలాగా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ముక్కుడు పెట్టుకొని తినడం కాదు కదా. చూడండి ఎంత మంచిగా వచ్చి చాలా టేస్టీగా ఉంటాయి కూడా. మీలో ఎంతమందికి ఇష్టం మక్కగారెలు? చూడండి, సేమ్ వడల్లాగా వస్తాయి, మక్క వడలు అనొచ్చు. మంచిగా పొంగుతాయి ఇవి.
ఇవి మనకి నార్మల్ మక్కలతో చేసినవి. స్వీట్ కార్న్తో చేస్తే ఇలా రావు అసలు, మొత్తం అంతా పారకపోయినట్టు వస్తుంది. స్వీట్ కార్న్ మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, పల్చగా అయిపోతుంది. ఇది పల్చగా అయింది కదా అనేసి మనమైతే పిండి కానీ అట్లాంటివి ఏం కలపొద్దు. కలిపితే అస్సలు టేస్ట్ బాగుండదు. ఒకవేళ మనకి లేతగా ఉన్నాయనుకోండి మక్కలు, అప్పుడు వాటిని మిక్సీ పట్టేటప్పుడు మొత్తం మెత్తగా మిక్సీ పట్టొద్దు అనమాట, బరకగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మంచిగా వస్తుంది. అప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉండకుండా మంచిగా వస్తుంది అనమాట. అప్పుడు వాటిని ఇలా వడలాగా గారెలాగా కాకుండా బజ్జీలాగా వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. చూడు ఎంత బాగున్నాయి కదా. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేసేయాలి. వీటిలో మనం వంట సోడా అట్లాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వాయికి వడలు కాకుండా బజ్జీలు వేస్తున్నాను. బాగుంటాయి, నాకు బజ్జీలు ఇష్టం, మా చిన్నోడికేమో వడలు ఇష్టం. మక్క గారెలు, వడలు అనద్దు, మక్క గారెలు ఇష్టం అనమాట. కొన్ని అవి వేస్తే కొన్ని ఇవి వేస్తే ఎవరికి నచ్చినవో వాళ్ళు తినేస్తారు. ఇలా బాగా అనిపిస్తాయి, మంచి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. అలా అయితే మెత్తగా వస్తాయి. మెత్తగా తినాలనుకునే వాళ్ళు గారెల్లా చేసుకోవచ్చు, క్రిస్పీగా తినాలనుకుంటే ఇలా బజ్జీలాగా వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇలా మనం వేసేటప్పుడు సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి స్మూత్గా రాకుండా కొంచెం షార్ప్గా వస్తాయి అన్నమాట. అవి క్రంచీ క్రంచీగా వస్తాయి, మంచిగా అనిపిస్తుంది. అంతే ఈజీ, మనం బజ్జీలు ఎట్లా వేసుకుంటామో అంతే. ఇలా వేసేసుకుని అన్ని కలర్ వచ్చిన తర్వాత మార్చేసుకో. ఒకవేళ మిగిలిపోయింది అనుకోండి పిండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెక్స్ట్ డే కూడా వాడుకోవచ్చు. కానీ ఈ రోజు చేసుకున్నంత ఫ్రెష్గా నెక్స్ట్ డేనైతే ఉండవు. నెక్స్ట్ డే కొంచెం తొందరగా కలర్ వస్తాయని అనిపిస్తుంది నాకైతే. ఈరోజు చేసుకున్నప్పుడే బాగుంటాయి ఫ్రెష్గా. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఇష్టం మక్క గారెలు, లేదంటే మక్క బజ్జీలు ఇష్టం? కమెంట్ సెక్షన్లో.